హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరికొన్ని కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాండి. వీడియో చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈరోజు మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. అలాగే మీకు ఏదో ఒక టైంలో ఈ టిప్స్ అనేది యూజ్ అవుతాయి కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వీడియో చూశాక మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన టిప్స్ కూడా నాతో షేర్ చేసుకోండి. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మరి ముందుగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనము ఇలాంటి బ్యాంగిల్స్ వాడుతూ ఉంటాం. చాలా ఇష్టంగా ఎక్కువ రేటు పెట్టి కొన్న గాజులు ఇలా పగిలిపోతూ ఉంటాయి. వాటిని మళ్ళీ వేసుకోలేము, అలాగని పాడే అనిపించదు. అప్పుడు ఈ గాజులు అనేది పాడేయకుండా మళ్ళీ వీటిని రీయూజ్ అంటే వేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి ఇలా దోశ ప్యాన్ పెట్టి ఒక 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉంచండి. ప్యాన్ బాగా వేడిగా అయినప్పుడు ఇలా మన చేతి పెడితే ఆవిరి తగలాలి. అప్పుడు గ్యాస్ ఆపేసి మనకి పగిలిన గాజులు ఉంటాయి కదా, అవి వాటిపైన ప్యాన్ పైన పెట్టండి. ఈ ప్యాన్ చల్లగా అయ్యేంత వరకు పగిలిన గాజులు దానిపైనే ఉంచండి. స్టవ్ ఆపేసేయండి, గుర్తుపెట్టుకోండి. స్టవ్ వెలిగిస్తే పగిలిపోతాయి గాజులు. ఇప్పుడు ప్యాన్ చల్లగా అయింది అన్నాక ఈ గాజులను తీసి ఒక కాటన్ క్లాత్ మీద ఇలా వేసుకోండి. వేసుకొని ఒక్క నిమిషం అలా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూసారంటే మీరు ఆశ్చర్యపోతారండి, గాజులు అనేవి అతుకుపోతాయి. మనం మళ్ళీ వీటిని వేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన గాజులు లేదంటే కాస్ట్లీగా కొనుక్కున్న గాజుల్ని మనము పాడేయాలనిపించదు. అప్పుడు ఈ టిప్పు ఉపయోగపడుతుంది. అందరికీ గాజులు ఇష్టమే కదా ఆడవాళ్ళకి, అలాంటప్పుడు ఈ టిప్పు మీ అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి. మనం ఫోన్ వాడుతూ ఉంటాము. అయితే చాలామంది వీడియోస్ తీసుకోవడానికి లేదంటే ఫొటోస్ దిగడానికి రీల్స్ చేయడానికి ఫోన్ వాడుతూ ఉంటారు. అయితే మనము డబ్బాలకని దానికి దీనికి సపోర్టింగ్గా పెట్టుకుంటాం. అలా కాకుండా మనం బట్టలకు పెట్టే క్లిప్తో వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకున్నారనుకోండి, మీకు ఇది ఒక మంచి ఫోన్ స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత బాగా సపోర్ట్ ఇచ్చిందో. అలాగే పిల్లలు ఫోన్ చూసినప్పుడు కూడా చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా మనం క్లిప్పులు పెట్టించామనుకోండి, మనం చూసిన దూరంగా చూడొచ్చు, పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే రీల్స్ చేసేవాళ్ళు, వీడియోస్ తీసేవాళ్ళు ఈ టిప్ని ఉపయోగించి కూడా ఫోన్ అనేది యూజ్ చేయొచ్చు. ఇది మంచి ట్రైపాడ్ లాగా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలకి ఇచ్చినప్పుడు స్క్రీను కళ్ళ నుంచి దూరంగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనము జనరల్గా వంటగదిలో ఎక్కువ నూనె డీప్ ఫ్రై చేసినప్పుడు సడన్గా నీళ్ళు పడడమో లేకపోతే మర్చిపోయి నీళ్ళు పోయడమో చేస్తాము. అప్పుడు వేస్ట్ అని నూనె అంతా పాడేస్తూ ఉంటాము. అలా ఇప్పటి నుంచి చేయకండి. వాటర్లో నూనె కలిసినా మనం దీన్ని సపరేట్ చేయొచ్చు. అది ఎలాగో మీకు చూపిస్తాను. ఇలా ముందుగా మనము ఏదైనా వాడుతున్నప్పుడు దాంట్లో సడన్గా మర్చిపోయి పిల్లలు పెద్దవాళ్ళు అవి వాటర్ అనుకొని వాటర్ వేసేస్తూ ఉంటారు. అయితే మీకు చూపించడం కోసం నేను నీళ్ళని నూనెని కలిపి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇలాంటివి కవర్స్ ఉంటాయి కదండి ఇంట్లో, లేదంటే మనం కూరగాయలు తెచ్చుకునే పాలిథిన్ కవర్ అయినా సరే పగిలింది లేకుండా ఉండే చూసుకొని ఇలాంటి కవర్లో మనకి నూనె కలిసిన నీటిని అందులో వేసేసేయండి. ఏదైనా మందంగా ఉన్న కవర్లో వేసుకోండి, హోల్స్ లేకుండా చూసుకోండి, లేదంటే కింద కారిపోతాయి కదండి. అలా అన్నమాట. మనకి ఆధార్ కార్డులు అవి ఇచ్చిన కవర్లో కూడా ఉంటాయి కదా, వాటిలో అయినా వేసుకోవచ్చు. చూడండి, వేయగానే ఒక్క నిమిషం తర్వాత ఇలా వాటర్ అన్ని కిందకి నూనె అంతా పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను మీకు దీన్ని ఎలా వేరు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా కవర్లో వేసుకున్న తర్వాత ఒక ఎడ్జ్కి దీన్ని కట్ చేయాలన్నమాట. ఇలా ఎడ్జ్కి మనము కవర్ కట్ చేసామనుకోండి, వాటర్ అన్నీ వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఇలా చిన్న హోల్ చేసుకున్నాను. జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. వాటర్ అయిపోగానే మనము ఆ కవర్ని పట్టుకోవాలన్నమాట, లేకపోతే ఆయిల్ కూడా కిందకు వచ్చేస్తుంది. చూడండి, చివరి వరకు వాటర్ అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు మనకి పైన ఆయిల్ మిగిలింది కదా, అది ఇంకో గిన్నెలోకి సపరేట్గా తీసేసుకోండి. అంతే అండి, ఈజీగా మనము పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక్కొక్కసారి మనం డీప్ ఫ్రై చేసి ఆయిల్ పక్కకు పెడితే దాంట్లో వాటర్ పడుతూ ఉంటాయి, మనము పాడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి ఈ టిప్ అనేది యూజ్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. అంతే అండి, ఒక్క 2 నిమిషాలు మనం అలా ఓపిక పట్టి వాటర్ని ఆయిల్ని సపరేట్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఎలా ఉందండి ఈ టిప్, బాగుందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా ఇంపార్టెంట్, మర్చిపోకండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో ఇలాంటి గాజు వస్తువుల్లో పచ్చళ్ళైనా లేకపోతే ఏమైనా మసాలా పొడులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలాంటివి ఘాటైనవి పెట్టుకున్నప్పుడు మనం ఆ సీసా ఎంత బాగా వాష్ చేసినా అది స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే మనం మంచిగా జాడీనంతా కడిగేసుకున్న తర్వాత ఆ గాజు దాంట్లో ఇలా అగ్గిపుల్ల వెలిగించి అందులో వేసేసి ఆ పొగ అనేది బయటకు పోకుండా మూత పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఆ పొగంతా పోయే వరకు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు వదిలేసేయండి. అప్పుడు మూత తీసి చూసారనుకో, మీకు లోపల ఉన్న ఘాటు స్మెల్ అంతా పోతుంది. మరొకసారి వాష్ చేసి ఆ సీసాని మనము వాడుకోవచ్చు.
ఇప్పుడు మరొక టిప్ అండి. మనం అగ్గిపెట్టెలు వాడుతూ ఉంటాము వంటగదిలో కానీ పూజలు చేసినప్పుడు కానీ. అయితే ఈ అగ్గిపెట్టె అనేది మనకి తడిచినప్పుడు అది అస్సలు వెలగదండి. అలా వెలగనప్పుడు ఈ టిప్ యూజ్ చేయండి, మంచిగా వర్క్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. వాటర్లో ఇలా తడిచినా లేదంటే మనము నూనె చేతులతో కానీ పట్టుకున్నా సరే అది జిడ్డెక్కిపోయి మనకి వెలగదు. అలాంటప్పుడు మన ఇంట్లో వాడుకునే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఇట్లా మనము అగ్గిపుల్ల గీసే దగ్గర వేయండి. ఇలా వేసి ఒకసారి అలా రబ్ చేసి ఆ తడంతా అది పీల్చేసుకుంటుంది అనమాట పౌడరు. ఇలా ఒక నిమిషం పాటు రబ్ చేశారనుకోండి, తడంతా పోతుంది. అప్పుడు కానీ మీరు అగ్గిపెట్టిని వాడారనుకోండి, చక్కగా వెలుగుతుంది. చూడండి, మనకు అసలు తడిచినట్టుగా కూడా ఉండదు, చక్కగా వెలుగుతుందండి. కొత్త అగ్గిపెట్టె ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా మీరు ఈ టిప్ అనేది ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనము దేవుళ్ళకి పూలు పెడుతూ ఉంటాం. అయితే మంచి మంచి పూలకి ఇట్లా వెనకాల కాడ అనేది ఉండదు. అప్పుడు మనం ఇవి దేవుడి ఫోటోలకు పెడితే పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పడిపోకుండా ఉండడానికి ఇలా మనము అగరబత్తులు వాడతాం కదండి దేవుళ్ళ దగ్గర, అలాంటి అగరబత్తులు కానీ లేదంటే వాడని టూత్ పిక్స్ కానీ ఏవైనా శుభ్రంగా ఉన్నవి స్టిక్స్ ఇలా ఉంటే వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. అప్పుడు మనకి కాడలాగా ఉపయోగపడుతుంది. పువ్వులు అనేది అస్సలు కింద పడిపోవండి. మనము దేవుడి ఫోటోలకు పెడితే మంచి సపోర్టింగ్గా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగా నిలిచిపోయిందో, దీని కాడ లేనట్టుగా కూడా లేదు. ఈసారి ఎప్పుడైనా ఈ టిప్ అనేది మీరు వాడండి. అలాగే మనము నైటు కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాము. అయితే నైట్ టైంలోనే ఎక్కువగా బొద్దింకలు అలాంటివి పాకుతూ ఉంటాయి కదండి, కిచెన్లో తడికి వస్తూ ఉంటాయి. అలాంటివి ఏమీ రాకుండా ఉండాలంటే మీరు నైట్ కిచెన్ అనేది క్లీన్ చేసుకున్న తర్వాత సింక్లో ఇలా టీ పొడి కొంచెం పసుపు జల్లండి. అప్పుడు మనకి కాక్రోచ్లు అనేవి, పురుగులు, నుసుములు కానీ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. చాలా నీట్గా ఉంటుందండి. ఈ టిప్పు అందరికీ యూజ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, మనము మిక్సీ జార్లు వాడుతూ ఉంటాము. అయితే ఈ వీటికి రబ్బర్లు అనేవి మూతకి లూజ్ అయిపోతూ ఉంటాయి. ఎన్నిసార్లు మార్చినా లూజ్ అయిపోతూ ఉంటాయి. అయితే పద్దాక మార్చకుండా మనము రబ్బర్ బ్యాండ్లు వేసుకుంటాం కదా జడకి, ఆ రబ్బర్ బ్యాండ్ వేసి అప్పుడు ఈ రబ్బర్ అనేది పెట్టండి. అలా పెట్టడం వల్ల మనకి రబ్బర్ బ్యాండ్ అనేది టైట్ అయిపోతుంది. మనకి మిక్సీ జార్లో ఏది మిక్సీ పట్టినా బయటకు రాకుండా లీక్ అవ్వకుండా టైట్గా పట్టేస్తుంది మూత. ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇంట్లో మిషన్ కుట్టే వాళ్ళు, చేతి పనులు చేసుకునే వాళ్ళు, అలాగే మనం చిన్న చిన్న ఏవైనా కుట్టుకోవాలంటే పద్దాక సూదిలో దారం ఎక్కించడానికి ఇబ్బందిగా ఉంటుంది చాలామందికి. అందరికీ ఇట్లా పెట్టగానే రాదు కదా. అలాంటప్పుడు మనము ఇలా ట్యాబ్లెట్ కవర్ ఉంటుంది కదండి, ఈ ట్యాబ్లెట్ కవర్ని సన్నగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కట్ చేసుకున్న ట్యాబ్లెట్ కవర్ని మరొక చివరన ఇలా షార్ప్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి ఒక చిన్న డాట్ లాగా పెట్టుకోవాలి.
మనము ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా నాటు పెట్టుకోండి. ఇప్పుడు మనం దారానికి ఈ ట్యాబ్లెట్ కవర్కి అలా ఒక్కసారి తగిలించండి. ఇప్పుడు ఏదైతే ఎడ్జ్ ఉందో అది మనం సూదిలో పెడితే చక్కగా దారం ఒకటే ఒక్క నిమిషంలో ఎక్కేస్తుంది. మనం ఎప్పుడు దారం పెట్టుకోవాలనుకున్నా ఈ ట్యాబ్లెట్ కవర్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. చూడండి ఎంత ఈజీగా ఎక్కేసిందో. మళ్ళీ మనం పెట్టుకోవాలనుకున్నప్పుడు ట్యాబ్లెట్ కవర్కి దారం తగిలిస్తే సూదిలో దారం ఈజీగా ఎక్కేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం మిక్సీలో అందరం వాడుతూ ఉంటాం కదా, అయితే ఈ మిక్సీ జార్లో లోపల ఉన్న ఈ బ్లేడు ఒకసారి మనం ఎక్కువ రోజులు వాడితే ఆ షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఏవి వేసినా తొందరగా నలగవన్నమాట. చట్నీలు అలాంటివి వేసినప్పుడు పప్పు పప్పుగా ఉంటుంది. అలాంటప్పుడు మిక్సీ జారు మనము ఏదైతే షార్ప్నెస్ పోతుందో ఆ మిక్సీ జార్లో ఇలా అందరి ఇంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ దాంతోపాటు రాళ్ళుప్పు, కళ్ళుప్పు అంటాం కదా, ఇది తీసుకోండి. మెత్తటి సాల్ట్ వేయొద్దండి. రాళ్ళుప్పు, ఐస్ క్యూబ్స్ వీటిని వేసి అవి ఐస్ అంతా మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోయేలాగా ఒక్క 2-3 నిమిషాల పాటు బాగా మిక్సీ పట్టండి. మొత్తం ఇలా చూడండి నురగలాగా వచ్చేస్తుంది. ఇలా బాగా నురగలాగా వచ్చేంత వరకు మిక్సీ పట్టేశారనుకోండి, మనకి మిక్సీ అనేది క్లీన్ కావడంతో పాటు ఆ బ్లేడ్లు అనేవి షార్ప్ ఎక్కుతాయి. అప్పుడు మనం ఏవి మిక్సీ పట్టినా మెత్తగా నలుగుతాయి. నచ్చితే టిప్పు లైక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. అందరూ ఇప్పుడు వాషింగ్ మిషన్లో ఇలాంటి లిక్విడ్లు వాడుతూ ఉంటారు కదండి. ఇలాంటి పెద్ద పెద్ద కవర్లన్నీ మనం పాడేస్తూ ఉంటాం. అయితే ఈ లిక్విడ్ కవర్స్ పాడేయకుండా దీంతో పాటు మనం ఒక పిల్లో కవరు రెడీ చేసుకోవచ్చు. ట్రావెల్ చేసే వాళ్ళకు కార్లో కానీ బస్సులో కానీ ప్రతి చోటకి మనం పిల్లోలు తీసుకెళ్ళలేం కదండి. అలాంటప్పుడు మనకి ఈ లిక్విడ్ కవర్ అనేది మంచి పిల్లోలాగా యూజ్ అవుతుంది. అది ఎలాగో చూడండి. ఇలా ఒక పిల్లో కవర్ తీసుకొని మనము లిక్విడ్ కవర్లో కొంచెం గాలి ఊపితే అది లావుగా అంటే దిండు మాదిరి అవుతుంది లోపల. అప్పుడు దానికి ఒక పిల్లో కవర్ వేసామనుకోండి, మనకి పిల్లో అనేది రెడీ అయిపోతుంది. ఇది ట్రావెలింగ్ చేసేవాళ్ళు, బస్సులో పిల్లోలు తీసుకెళ్ళలేని వాళ్ళు, పిల్లో లేకుండా నిద్ర రాని వాళ్ళు, కార్లో చాలా దూరం ప్రయాణం చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మనకి ఒకవేళ అవసరం లేదు అనుకుంటే ఈ లిక్విడ్ యొక్క క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ తీసేసి ఒక్కసారి నొక్కామంటే లోపల గాలంతా వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చేసాక మళ్ళీ మనం మడత పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఎక్కడికైనా ట్రావెలింగ్కి ఇది బాగా యూజ్ అవుతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.